హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మొత్తం మా పిల్లలతో నేను ఎలా ఉంటాను సాయంత్రం వేళలో అంతా అనమాట. ఈ vlog వచ్చేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి రెడ్డి స్కూల్ నుండి వచ్చిన వెంటనే వానికి తిండి పెట్టాలన్నమాట. మొత్తం ముందే స్నానం ఫ్రెష్గా చేపిస్తాను, ఎందుకంటే వాడు అలసిపోతాడు అనమాట. బక్కగా ఉండేదానా. ఇంటికి వచ్చాను ఫస్ట్ యూనిఫామ్ ఇచ్చేసి ఫ్రెష్గా అందులో వానికి తలలో రెండు గుల్లలు వేసిందానా, అల్లాడుతున్నాడు అనమాట మా రెడ్డిగాడు. అవికి వాటికి రోజు వేప నూనె పూచానే ఉన్నాను, కొంచెం మగ్గినాయి అనమాట. పొద్దున తల నిండా వేప నూనె పెడతాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత బాగా అదంతా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ కొద్దిసేపు నెత్తి అంతా బాగా ఆరబెట్టేసి మళ్ళీ వేప నూనె వేస్తాను అనమాట. అలా ఇప్పుడు ఇంకా పొద్దున వేప నూనె అంతా పెట్టి పంపించినాను కదా, ఇంటికి వచ్చినా అంటే ఫ్రెష్గా తల స్నానం చేసినా అంటే వాడు కొంచెం యాక్టివ్గా ఉంటాడు అనమాట. ఇంట్లో ఏదో ఒకటి చిరుతిండి ఉంటాయి కదా, వాళ్ళ నాన్న ముందే వీళ్ళు తిండి తిండి అంటారు అనేసి తీసుకొచ్చి పెడతాడు అనమాట. ఇంకా కుర్కురేలు అన్నీ, కుర్కురేలు అయితే ఎక్కువ తినద్దు కదా, కానీ మా రెడ్డికి అయితే కుర్కురేలు కూడా ఉంటావు అనమాట. వానికి ఒక్క కుర్కురే తిన్నా అంటే స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అంటాడు. అందుకనేసి బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చి పెడతాడు, అరటి పండ్లు అన్నీ. ఇంకా అరటి పండ్లు తింటున్నారు, వాళ్ళకి నచ్చినటి ఏవంటే అవి వాళ్ళే తీసుకొచ్చుకొని తింటారు అనమాట ఇద్దరు. మా చిన్నోడు ఏంటంటే వానికి ఇచ్చినట్టే కావాలంటాడు, వీడికి ఏది ఇచ్చినా వద్దంటాడు, ఆ టైప్ అనమాట. వచ్చిన వెంటనే ఇద్దరికి కొంచెం తిండి పెట్టేసి ఆ తర్వాత వాని బుక్స్ బ్యాగ్ అన్నీ చెక్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనము స్కూల్కి పంపించినామని ఏది కూడా వదిలేయద్దండి. అంటే వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు టాలెంట్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, స్కూల్లో బుక్స్ నీట్గా పెట్టుకుంటున్నారు, ఇవన్నీ మన బాధ్యత అనమాట. తల్లి తండ్రి ఏం చేస్తాడు, ఏదైనా డబ్బులు ఇచ్చే వరకు తెచ్చే వరకు తండ్రి బాధ్యత అనమాట. తల్లి బాధ్యత అన్నీ ఉంటాయి. తల్లి ప్రతీది పిల్లలకు నేర్పించుకోవాలి, ప్రతీది చూడాలి, వాళ్ళకు తెలియంది చెప్పాలన్నమాట. ప్రతీది ప్రతిరోజు ఎంత పని ఉన్నా కూడా ఒక పది నిమిషాలు వాని బ్యాగ్ దగ్గర అయితే కూర్చుంటాను, హోంవర్కుల దగ్గర. వాడు ఏం రాస్తున్నాడు, వాడు రోజు రోజుకి కొంచెం పికప్ అవుతున్నాడా లేదా, డల్లుగా ఉంటున్నాడా, బుక్స్ ఎలా పెట్టుకుంటున్నాడు, ఇవన్నీ చెక్ చేస్తాను అనమాట. అట్టలు వేపించినాం అయినా కూడా కొంచెం చించి పెట్టినాడు మా వాడు. ఇక్కడ అన్ని లోపల పెన్సిల్ ఇచ్చి పంపిస్తే కదా, పెన్సిల్తో అన్నీ రాసి గీకి పెడతాడనమాట. వానికి భయంగా కంట్రోల్గా చెప్పి పెడతాను అనమాట, గీకొద్దు ఇక్కడ గీకినామని చూసినా అంటే మరుసటి రోజు వాడు భయంగా అవి ఇంకా గీక్కున్నాడు అనమాట, జాగ్రత్తగా తెచ్చాడు. అట్లే కాదు మేడం ఏం చెప్తున్నారు, మేడమ్స్ వీడు రాస్తున్నాడా లేదా, స్లేట్లు అయినా బుక్స్లు అయినా అన్నీ ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవాలండి. మనం స్కూల్కి పంపించినామంటే పంపించినామనకూడదు. స్కూల్లో మేడాలు ఒక టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చెప్తే టెన్ పర్సెంట్ టెన్ పర్సెంటేజ్ అన్నా మనం ఇంటి దగ్గరే చెప్పుకోవాలన్నమాట. పిల్లలు అప్పుడే కొంచెం బాగా పికప్ అవుతారు అనమాట. ఎంత డల్లుగా ఉన్నా కొంచెం క్లవర్ అయిపోతారు.
వాడు అందులో నేను కొంచెం స్నాక్స్ అవన్నీ పెట్టిస్తాను కదా, అవన్నీ తీసుకుపోయినట్టు కొంచెం బ్యాగ్లో వేసేసుకుంటాడు అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే నేను పెన్సిళ్ళు లబ్బర్లు అవి కూడా చూస్తాను. స్టార్టింగ్లో అయితే పెన్సిల్ లబ్బర్ రెండు పోగొట్టుకొని వచ్చాడు, వచ్చేవాడు అనమాట. ఈ మధ్య కొంచెం మర్చిపోకుండా తె తెస్తున్నాడు. అదే నేను చూడకుండా అంటే వాడు ఏం తెస్తున్నాడు ఏం అర్థం కాదు కదా, వాడు వాని రకంగా వాడు తయారైపోతాడు అనమాట. పిల్లోళ్ళు ఏదైనా చిన్నప్పటి నుంచే మనకు అలవాటు చేసుకోవాలన్నమాట. ప్రతిదీ ఎలా ఉండాలి ఏంటి వాళ్ళకి అన్నీ చెప్పుకొని చేసుకోలేక దెబ్బ కొట్టైనా పిల్లలను మందలించుకోవాలి. కానీ తర్వాత చెప్తారు కదా, మొక్కై వంగంది మానై వంగుతుందని, అలా ఉంటుంది అనమాట. పెద్ద అయినాక మళ్ళీ చేయి దాటిపోతే పిల్లోళ్ళు అసలు వినరు, చదువుకోరు అనమాట. చిన్నప్పటి నుండి ప్రతీది అలవాటు చేసుకోవాలి. ప్రతీది క్లీన్ చేసుకోవడం కానీ, బుక్స్ పెట్టుకోవడం కానీ, బుక్స్లో రాసుకోవడం కానీ, ఒక్కసారి నీట్గా రాయలేదని నీట్గా రా రాస్తే రాస్తాడు, లేదా లేదులే అని వదిలేయకూడదు అనమాట. అది ఆ పదం నీట్గా రాసినంత వరకు ఎరేజ్ చేసినామంటే మళ్ళీ నెక్స్ట్ రోజు వాడు కరెక్ట్ వచ్చినంత వరకు ఎరేజ్ చేసి రాస్తాడు అనమాట. మా రెడ్డి అంతే అనమాట. అది నీట్గా లేదనుకో నేను ఎరేజ్ చేసి ఇలా రాయాలి నాన్న అని చెప్పినా అంటే ఇప్పుడు వాడికే వాడు నీట్గా అది దిద్దుకొని మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకుంటాడు అనమాట. మనము ఏమి అని ప్రతిదీ మనకు బరువైందని వదిలిపెట్టకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా పిల్లలను చిన్నప్పటి నుండే చదువులో బాగా నేర్పించుకోవాలండి. చదువు ఎలా చదవాలి, బుక్స్ ఎలా నీట్గా పెట్టుకోవాలి, పలక ఎలా పెట్టుకోవాలి, స్కూల్లో పక్కన పిల్లల పిల్లల కాడ ఎలా ఉండాలి అన్నీ మనం తల్లిగా మన బాధ్యత అనమాట చెప్పుకోవాలి. పిల్లలు కదా, పిల్లలకు తెలిసి తెలియక వయసు కదా, వాళ్ళు ఎలా అంటే అలా ప్రవర్తిస్తారు. మన పిల్లలు ఎలా ఉంటారో క్లాస్లో కానీ ఇంట్లో కానీ అది మనకే తెలుస్తుంది అనమాట. ఇంటికి మా రెడ్డికి ఇంటికి వచ్చిన అంటే క్లాస్లో విషయాలన్నీ అడుగుతాను అనమాట. ఎలా నాన్న మేడమ్స్ ఏమన్నారు, కొట్టినారా, ఏమన్నా తప్పు చేసినావా, స్లేట్లో రాయలేదా, ఏమన్నా పక్కన పిల్లలతో ఏమన్నా కొట్టించుకున్నావా, కొట్టినావా అని ప్రతిదీ ఎవ్రీథింగ్ అడుగుతాను అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే రెడ్డిని వచ్చేసి రెడ్డి కొంచెం మెతక అనమాట. వాడి ప్రతిదీ అడుగుతా, కేరింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట వాడి మీద నాకు. ఎందుకంటే వాడి మెతక ఏది కూడా పదే పదే ఒక్క పదాన్ని ఒక టెన్ టైమ్స్ రిపీట్ చేసే కానీ వాడు అర్థం చేసుకోలేడు అనమాట, అంటే గుర్తు పెట్టుకోలేడు అనమాట. అందుకనేసి ప్రతిదీ అలా చెప్తాను, అలా చేస్తాను అనమాట. వాని పరంగా ఎక్కువ కేర్ ఉంటుంది, చిన్నోని పరంగానే కేరింగ్ తక్కువ అనమాట. వాడు ఎలా జాగ్రత్తగానే ఉంటాడు. చిన్న కుర్కురే ప్యాకెట్లు ఉంటే అవి తినేసి దానిలో బొమ్మలు ఆడుకుంటున్నారు. ఈ బొమ్మలు చూస్తే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయండి. అది తిప్పేది బిళ్ళ, తిప్పుడు బిళ్ళ అంటాం కదా, అది వచ్చింది. ఇంకోటి దోశ పెనుము అవన్నీ వచ్చినాయి అనమాట. చిన్న చిన్న బొమ్మలు చాలా మనసుకు ఆనందాన్ని ఇచ్చాయి కదా. ఇక్కడ చిన్నోడు ఏడ్చాడు, పెద్దోడు ఏడ్చాడు. పెద్దోడైనా కాంప్రమైజ్ అవుతాడే కానీ చిన్నోడు కాంప్రమైజ్ కాడనమాట. అంటే వాని దగ్గర ఉండేటన్నీ వీడు కావాలని ఏడ్చాడు. ఇవ్వకపోయినామంటే మొత్తం ఇల్లంతా ఎత్తిపోయి ఒక ఊరికి పచ్చమైన గట్టిగా అరిచాడు అనమాట. అంత గట్టిగా అరిచాడు మా చిన్నోడు.
వాడు అది ఇయ్యలేదని ఎంతసేపు అయినా అరిచాడు. ఇంకా నేను లేనంటే ఆడు కొరికొచ్చాడు అనమాట. వీళ్ళిద్దరిని గొడవలు మధ్యలో తీర్చుతానే ఉండాలన్నమాట. ఎందుకంటే రెడ్డికి చెప్తా, తమ్ముడు నాన్న, తమ్ముడు ఇవ్వకపోతే ఎవరిచ్చారు, నువ్వే ఇయ్యాలా, నువ్వే తగ్గాలి నాన్న, చిన్నోడు నీమేనైనాక వాడిద్దరు మళ్ళీ ఇద్దరు ఏదో ఒక విధంగా నేను కాదు, చిన్నోడు చిన్నప్పుడు నువ్వే చూసుకోవాలి, నువ్వే కేరింగ్గా ఉండాలని ప్రతిదీ వానికి చెప్తాను అనమాట. ఒక్కోసారి వానికి కూడా కోపం వస్తుంది. ఏంటంటే అన్నీ వానికి ఏమంటావు, నాకు ఇయ్యో అని ఇలా మాట్లాడతాడు. అలా అన్నప్పుడు నాకు రెడ్డి బాధ లేస్తుంది. వాడు చూడండి ఇయ్యలేదని మొత్తం అడిసి అరిచి పెడతాడు. నేను లేనంటే ఖచ్చితంగా కాట్లు పెడతాడు అనమాట, అంతగా కొరుకుతాడు. నేను ఉన్నానంటే కొరకొద్దు, తప్పు, క్షమించు, కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు కూడా పట్టుకుంటాడు అనమాట. మంచి మంచి వచ్చి రాని వయసులోనే పిల్లలకి నేర్పించుకోవాలండి. మళ్ళీ వచ్చినాక అలవాట్లు మార్చుకోలేరు అనమాట, చిన్నప్పుడే నేర్చుకోలేదైనా. ఇక్కడ వచ్చేసి స్నానం చేపించి ఇంక అంతా తిండి తిని వాడికి ఒక గంట అలా అయిందనమాట. ఇంకా తలకు కొంచెం ఏంటంటే ఆ గుల్లలు కొంచెము అలా పగిలినాయంటే దాంట్లో రా దాంట్లో నీసు అనేది పక్కన అయ్యి మళ్ళీ గుల్లలు వచ్చాయన్నమాట. అందుకనేసి మొత్తం తలకంతా ఎక్కడా లేకుండా ఈ ఫోర్ డేస్ జాగ్రత్తగా పూసిండేదాన కొంచెం మగ్గినాయి అనమాట. అదే అండి చిన్న చిన్నవి నేను ఈ మధ్య వాని నెత్తిలో వానికి జుట్టు మందం అనమాట రెడ్డికి. ఈ మధ్య చూడందానా ఆ తల్లో అదైనా ఒక రెండు రోజులు ముందే కొంచెం వాడే నాకు చూపించాడు అనమాట. లేకపోతే నేను ఎప్పుడు మర్చిపోయేదాన్ని కాదు. వేప నూనె అంటే గుర్తొచ్చింది నాకు. నా చిన్నప్పుడు మా అమ్మ మా అక్కకు నాకు గట్టిగా రిబ్బన్లతో కట్టి వేప నూనె పూసేదనమాట. పేలు పడకుండా, చుండ్రు రాకుండా, ఎంటికలు బాగా పెరిగేదానికనేసి తలకు బాగా సలవని కూడా పూసేది. క్లాసులోకి పిల్లలు పోయి వాసన చూసే, అబ్బా మీ దగ్గర గబ్బు చేదు అనేది పక్కకు పోయి కూర్చునే వాళ్ళు అనమాట. మేము ఇంటికి వచ్చి ఏడ్చి ఏడ్చి పెట్టేవాళ్ళము. అందుకనేసి మా అమ్మ ఏడ్చున్నామని ఎక్కువ మానేసింది అనమాట. తర్వాత నాకు జుట్టు పెరగడమే ఆగిపోయింది. ముందే అంతంత మాత్రం నా జుట్టు ముందే కొంచెం బాగా పెరిగింది అనమాట. మా అమ్మ అదే పెద్దోళ్ళ మాట సద్దన్న మూట అని ఊరికన్నారు కదా. తర్వాత మనం ఎచ్చలకు పోయి స్టైల్కి పోయి ఇంకా కాలేజ్ డేస్లలో ఇంకా ప్లక్కర్ అంట క్లిప్ అంట పెట్టుకొని జుట్టు అంతా ఇలా వదులుకొని పోతాం కదా, అలా మొత్తం నా జుట్టు అంతా ఊడిపోయింది అనమాట. ఇంకా తక్కువే నాకు ఉండడమే తక్కువ, మా అక్కకు బాగా పెరుగుతాయి కానీ నాకు తక్కువ అనమాట. ఇంకా అది మానేసిన అంటే ఇంకా మా రెడ్డికి కూడా ఇప్పుడు తలకు మంచిదిలేని ఇద్దరికి మొన్న అయితే కడపలో ప్యూర్ అయితే పోయించుకొని వచ్చినానండి. యా ఐదు వందల యాభై వచ్చేసి కేజీ అనేసి నేను ఒక వంద రూపాయలు పోయించుకొని వచ్చినా అనమాట. వానికి చిన్న చిన్న గుల్లలు వేసినాయి ఏమన్నా ఎక్కడన్నా ఏంటున్నే తల్ల చుండ్రు పోతుంది, గుల్లలు పోతాయి, ఏమున్నా పోతాయండి. చేదుకు చాలా మంచిది అనమాట. ఇద్దరికి రుద్దుతాను అనమాట. రుద్దేసినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పెరుగన్నం పెడతాను. వాడు వచ్చినప్పటి నుంచి వాడు పడుకునేంత వరకు ఇద్దరు పనులు చేస్తూనే ఉంటాను అనమాట. ఇద్దరు ఇలా ఆడుకుంటా అంటారు కొద్దిసేపు, మళ్ళీ ఇంకా ఆడు వాళ్ళని ఆడిపించుకుంటూ అన్నం తినిపించుకుంటాను అనమాట. రెడ్డికి ఈరోజు హోంవర్క్స్ లేవు, ఎగ్జామ్స్ అనేసి ఇంకా బుక్స్ అయితే ఇల్లే, లేకపోతే ఈ పాటికి అయిపోయేటి కాదు వంటి.
వానికి కొంచెం లేటుగా పెట్టేదాన్ని, ఇంక ఇద్దరికి ఒకేసారి అయితే పెరుగన్నం పెట్టేసినాను. మామూలుగా ఇప్పుడు టూ డేస్ నుండి మాకైతే వర్షాలు లేవండి, ముందైతే పడేది, అప్పుడైతే నేను పెరుగన్నం పెట్టలేదన్నమాట. చూసుకొని ఇంకా వర్షం పడలేదు, వానికి జలుబు లేదంటే ఖచ్చితంగా పెరుగు పెరుగన్నము కొంచెం దాంట్లో ఆవకాయ వేసేసి పెట్టినాను అనమాట. కొంచెం పెరుగు అప్పుడప్పుడు తినిపించాలి, మంచిదండి. మళ్ళీ జలుబు ఉండేటప్పుడు స్కిప్ చేయొచ్చు, కానీ మిగతా టైంలో పెరుగు పెట్టాలి. ఇక్కడ వచ్చేసి మాకు ఈ టైంలో పాల టిఫిన్ అయితే పెట్టేసి వచ్చాను. ఖచ్చితంగా తో పొద్దున కల్లా పాలు పోసి పెడతారనమాట. మళ్ళీ పొద్దున పోయి తెచ్చుకుంటాను. ఇక్కడైతే ఇంకా పడిచేసి పిల్లల్ని ఇద్దరిని నిద్రపిచ్చేసుకుంటాను అనమాట. ఇదండి నా vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.